మార్నింగ్. cpget సంబంధించిన integrated courses online certification verification అనేది అవుతుంది, సబ్మిట్ అవుతుంది. ఓకే, సో మనం పెట్టిన మెసేజ్లు, మనం పెట్టిన మెయిల్ అనేవి వాళ్ళు చూసుకున్నారు. అండ్ కాంటాక్ట్కి ఫోన్ కూడా చేయడం జరిగింది, వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. సో అది ఆ టెక్నికల్ ఇష్యూ ఏదైతే ఉందో అది క్లియర్ అయింది. ప్రస్తుతానికైతే సబ్మిషన్ అవుతున్నాయి. If anybody integrated courses ఎవరైతే ఉన్నారో ఈ రోజే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి మీరు ఈరోజు నైట్ 12 లోపు ఆన్లైన్ సర్టిఫికేషన్ Verification సబ్మిషన్ చేసేయండి. ఓకేనా? 10th memo, inter memo, 5th to inter study సర్టిఫికెట్లు లేదా బోనఫైడ్లు, క్యాస్ట్, ఇన్కమ్, ఆధార్ కార్డు, సో ఇవన్నీ స్కాన్ చేసి నీట్గా అప్లోడ్ చేయండి. లేటెస్ట్ ఇన్కమ్ ఉండాలి చెప్తున్నా. మళ్ళీ అలాట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్డేట్ లేకపోతే మీకు మళ్ళీ తిరుగుడు అవుతుంది అన్నట్టు, మళ్ళీ మెయిల్ పెట్టాలి, మళ్ళీ పెద్ద పని ఉంటుంది. సో అది అన్నట్టు. నెక్స్ట్ మీకు సబ్మిషన్ అయిన తర్వాత అక్కడ సబ్మిటెడ్ అని పడుతుంది. ఓకే, సబ్మిటెడ్ అని టిక్ పడుతుంది. మూడు ఉంటాయి, మీకు చూపిస్తా, స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తా. మీరు సబ్మిట్ అని చేసిన తర్వాత సబ్మిటెడ్ అని పడుతుంది. ఓకే, తర్వాత అది వెరిఫైడ్ కావాలి. వెరిఫైడ్ అయితే వెరిఫైడ్ కట్ టిక్ పడుతుంది. వెరిఫైడ్ కట్ టిక్ పడిందంటే దీని మీనింగ్ ఏంటంటే వాళ్ళు మీ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసిర్రు అని అర్థం. మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఓపెన్ చేసిర్రు అని అర్థం. ఓపెన్ చేసిన తర్వాత అవన్నీ చెక్ చేసి అవన్నీ కరెక్ట్ ఉంటే తర్వాత అప్రూవ్డ్ కాడ టిక్ పడుతుంది. అప్రూవ్డ్ కాడ టిక్ పడుతుంది. సో అప్రూవ్డ్ కాడ టిక్కు పడేంత వరకు మీరు చెక్ చేస్తూనే ఉండాలి. ఎల్లుండే వెబ్ ఆప్షన్స్ కాబట్టి మీరు ఈరోజు సబ్మిట్ చేస్తే రేపు అనేది మీకు తెలిసిపోతుంది అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అని. If in case రేపు రిజెక్ట్ అయితే ఏ డాక్యుమెంట్ రిజెక్ట్ అయింది, ఒకవేళ 10th మెమోనో, ఇంటర్ మెమోనో, క్యాస్టో, ఇన్కమో, ఆధార్ కార్డు, బోనోఫైడ్స్ ఏదైనా బ్లర్ అప్లోడ్ చేసినాం అనుకో, ఆ బ్లర్ అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయినప్పుడు అది మళ్ళీ రీఅప్లోడ్ చేయమంటారు. సో రేపే నువ్వు రీఅప్లోడ్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మళ్ళీ అప్రూవ్ చేస్తారు. ఓకేనా? సో వెరిఫైడ్ అని పడుతుంది, తర్వాత అప్రూవ్డ్ అని పడుతుంది. అప్రూవ్డ్కి టిక్ పడేంత వరకు మీరు చెక్ చేస్తూనే ఉండాలి. ఈరోజు సబ్మిట్ చేసినాక ఈరోజు ఈవినింగ్ వరకు చెక్ చేస్తూ ఉండండి. ఎట్లా చెక్ చేసుకోవాలంటే అదే వెబ్సైట్లో ఇప్పుడు మనం మీరు ఏ వెబ్సైట్లో అయితే cpget certification verification చేసుకుంటున్నారో, సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తున్నారో అదే వెబ్సైట్లో మీ హాల్ టికెట్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అవి ఎంటర్ చేసి, ర్యాంక్ ఎంటర్ చేసి, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యి చూడాలి. ఓకేనా? అది అప్రూవ్డ్ అయ్యేంత వరకు చెక్ చేస్తూ ఉండండి. అది అప్రూవ్డ్ కాకపోతే ఒక్కొక్కసారి రిజెక్ట్ అవుతుంది. ఏదైనా డాక్యుమెంట్స్ అక్క లేకపోతే రిజెక్ట్ అయినప్పుడు అది మళ్ళీ రీ అప్లోడ్ చేయాలి, మళ్ళీ అప్లోడ్ చేయాలి. రిజెక్ట్ అయిన డాక్యుమెంట్ అప్లోడ్ చేసి మళ్ళీ సబ్మిట్ చేస్తే అయిపోతుంది అన్నట్టు. సో ఈరోజు సబ్మిట్ చేసేది, ఈరోజు ఈవినింగ్ వరకు చూడుర్రి అప్రూవ్ అయిందా కాలేదా అని. రేపు కూడా టైం ఉంది మనకి, రేపు కూడా అప్రూవ్ అవుతుంది. ఎల్లుండి వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవుతాయి. కొంతమందికి ఎల్లుండి కూడా అప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ 3 డేస్లో అప్రూవ్ అవుతుంది కంపల్సరీ. ఎల్లుండి వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయితే పెట్టుకోవాలి మీరు. సో అప్రూవ్ అయ్యేంత వరకు చెక్ చేయరు. సర్టిఫికెట్లు అన్నీ ఓకే అంటే అప్రూవ్ చేసేస్తారు అని ఏమి ఉండదు. ఒకవేళ సర్టిఫికెట్లు ఏదైనా సర్టిఫికేట్ చక్కగా లేకపోతే రిజెక్ట్ చేస్తారు. అప్పుడు రిజెక్ట్ చేసినాక వెంటనే మళ్ళీ ఆ సర్టిఫికేట్ మీరు సెట్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఓకే, నీట్గా జూమ్ చేసిన బ్లర్ కాకుండా ప్రశాంతంగా అప్లోడ్ చేసుకోర్రి. సైట్ అయితే వర్కౌట్ అవుతుంది. సో అది అన్నట్టు. ఇది ఓన్లీ integrated courses వాళ్ళకి ఇప్పుడు సర్టిఫికేషన్ Verification ఈ రోజే లాస్ట్ డేట్, నిన్న స్టార్ట్ అయింది, నిన్న ఈ రోజు 2 డేస్.
ఇప్పుడు డిగ్రీ అయిపోయినాక పీజీ చేసే వాళ్ళకి ఇంకా రిజల్టే రాలే, మనది టైం ఉంటుంది. మళ్ళీ మన వాళ్ళు అడుగుతారు సర్టిఫికేషన్ వెరిఫికేషన్. ఇది ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళకి, integrated chemistry, biotechnology, MBA, economics, inter అయిపోయిన వాళ్ళకి సంబంధించింది ఇది. సో అదే అన్నట్టు టీసీ కూడా అప్లోడ్ చేయాలి. TC, inter memo, 10th memo, bonafides, 5th to inter, caste, income, Aadhaar. So ఇవే దీనికి సంబంధించింది. సో ఎవరెవరైతే సబ్మిట్ చేసిర్రో మంచిగా కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కింద అప్రూవ్ అయిందా, వెరిఫైడ్ అయిందా, సబ్మిటెడ్ అయిందా కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి చూసి అప్రూవ్ అయితే కామెంట్ చేయండి ఈ వీడియో కిందనే వచ్చి, సో that మనకు తెలుస్తుంది అప్రూవ్ అయింది అన్నట్టు. సో ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళందరికీ ఆల్ the best. Late చేయకుర్రి, ఈ రోజే లాస్ట్ డేట్, నైట్ 12 లోపు తొందర సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. నీట్గా స్కాన్గా ఏదైనా నెట్ సెంటర్కి, తెలిసిన నెట్ సెంటర్కి వెళ్ళండి, లేదంటే మీ ఫోన్లో కూడా చేసుకోవచ్చు, ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్లో కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? సో ఉంటా మరి.